హలో అండి, welcome back to our channel H U S. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఇంట్లోనే సోప్స్ ఎలా తయారు చేసుకోవాలనేది. అది ముఖ్యంగా హాస్టల్స్లో ఉండే పిల్లలకి ఈ సోప్ చాలా యూజ్ అవుతుందండి. ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి దీనికి సంబంధించి ఒక చిన్న సోప్ తయారు చేస్తున్నామండి. ఇది మా పిల్లలకి హాస్టల్స్కి పంపించాను, అందుకని మీకు కూడా షేర్ చేస్తున్నాను. మీకు కూడా యూజ్ యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మిస్ చేయొద్దండి. అలాగే ఈ సోప్స్ మాత్రం కంపల్సరీ తయారు చేసుకోండి. ఇది ముఖ్యంగా allergy కి ఇప్పుడు వచ్చే వచ్చే వర్షాకాలం కాబట్టి వాటర్ సరిగా రాకపోవడం వల్లను అలాగే పొల్యూషన్ వలన కూడా చాలామంది ఎలర్జీస్కి లోనవుతుంటారు పిల్లలు. పిల్లల కోసం కానివ్వండి, అలాగే ఇంట్లో మన కోసం కూడా ఈ సోప్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కొద్దిసేపు మనం టైం స్పెండ్ చేస్తే చాలా చక్కగా సోప్స్ అనేది రెడీ అయిపోతాయి. ఇవి ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దాము. ముందుగా దీనికి వేపాకు కావాలండి. వేపాకు అలాగే కలబంద తీసుకున్నాను. ఇందులో మీకు మీకు కావాలి అనుకుంటే మీరు ఓన్లీ ఫేస్కి అనుకుంటే మీరు ఇందులో వేరే వేరే కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒకటి ఒక ఇన్ఫెక్షన్స్ కోసం మాత్రమే ఇక్కడ ఈ కలబంద అలాగే వేపాకు అనేది యూస్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక కుల కలబంద వచ్చేసి ఒక లీఫ్ తీసుకున్నాను, వేపాకు వచ్చేసి ఒక కప్ తీసుకున్నానండి. ఇక్కడ ఖాదీ సోప్ తీసుకున్నాను. ఇందులో సోప్ రోజ్ వాటర్ ఉంటుంది కాబట్టి నేను ఇదే ఈ ఈ సోప్ని సెలెక్ట్ చేసుకున్నాను. మామూలుగా అయితే ఈ సోప్ లేకపోతే మీరు పియర్ సోప్ తోటి కూడా మీరు ఈ సోప్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా సన్నగా బేస్ అనేది కట్ చేసుకొని పెట్టేసుకోవాలండి. స్లైసెస్ అనేది కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత దీన్ని ఒక కప్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టేసుకోవాలి. ఇది మామూలుగా మనము ఇంట్లో సగం వాడిన తర్వాత చివరగా వాడుకున్న సోప్స్ అన్నింటినీ కూడా మనం ఒకసారి వాటిని మెల్ట్ చేసేసి అందులో మనం ఆడపిల్లలకైతే కొంచెం అందులో పసుపు అలాగే ఏదైనా పౌడర్ చేసి వేసుకోవచ్చు. మగపిల్లలకి పసుపు అనేది యూస్ చేయకూడదు కాబట్టి అందులో పసుపు వేయకుండా ఇలా కలబంద అలాగే వేపాకు అయితే యూస్ చేసేసి మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఒక మిక్సింగ్ జార్ తీసుకుని అందులో వేపాకు వేసుకోవాలి. అలాగే మనం సన్నగా కట్ చేసుకున్న కలబందను కూడా వేసేసుకోవాలండి. అవి మెత్తగా పేస్ట్ అనేది చేసేసుకోవాలి. కొద్దిగా మనం కావాలనుకుంటే వాటర్ అనేది వేసుకో వేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా అలాగే మిక్సీకి పట్టేసుకోవచ్చు. ఇలా మెత్తగా పేస్ట్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక క్లాత్ అనేది పెట్టేసుకోండి. క్లాత్ కాటన్ క్లాత్ అనేది తీసుకొని అందులో ఉన్న వాటర్ని అంతా స్ట్రెయిన్ అవుట్ చేసుకోవాలి. ఈ వాటర్ తోటే మనము సోప్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఒక చిన్న టిప్ ఏంటంటే కొంచెం వాటర్ అనేది తక్కువనే వేసుకోండి. వాటర్ వేసుకోకుండా ఇంకా మీరు గ్రైండ్ చేసుకుంటే ఇంకా బెటర్ అండి. ఎందుకంటే వాటర్ ఎక్కువగా వేసేవరకు బేస్ అనేది బేస్లో వేసినప్పుడు సోప్ అనేది గట్టిగా రాకుండా కొంచెం స్మూత్గా వస్తుంది. ఎక్కువ రోజులు మనం యూస్ చేసుకోవడానికి రాదు. ఇక్కడ ఇంకొకటి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బియ్యం పిండి. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యం తీసుకొని కొద్దిగా కడిగేసుకొని నానబెట్టుకోవాలి. ఒక టూ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఆ బియ్యంని కొద్దిగా ఆరబెట్టేసి పౌడర్ చేసి పెట్టుకోవాలండి. ఇలా జల్లించి పెట్టేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి.
ఆల్రెడీ ఉత్త ఉత్త బియ్యపిండి అయినా వేసుకోవచ్చు, కాకపోతే ఇలా పట్టించిన బియ్యపిండి ఆల్రెడీ మనం కడిగి వాడుకున్న బియ్యం పిండి అయితే ఇంకా బాగుంటుందండి. ఈ బియ్యపిండి అనేది మనకి స్క్రబ్బర్ లాగా యూజ్ అవుతుంది. అలాగే ఇంకొకటి వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సుల్. ఇది మామూలుగా ఏ మెడికల్ షాప్స్లో అయినా మనకి అవైలబుల్గా ఉంటుంది. ఒక సిక్స్ రూపీస్ ఫైవ్ రూపీస్ అలా ఉంటుంది ఒక ఒక క్యాప్సుల్ వచ్చేసి. దాన్ని ఇక్కడ నేను టూ క్యాప్సుల్స్ వరకు యూజ్ చేస్తున్నాను. ఇది మెయిన్గా మనకి హెయిర్కి యూజ్ చేసుకోవచ్చు, అలాగే ఫేస్ కూడా చాలా బాగుంటుంది. ఇది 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 కూడా మనం ఆల్రెడీ మనం స్ట్రెయిన్ ఆఫ్ చేసుకుంటున్న చేసుకున్న లిక్విడ్లోనే వేసేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వాటర్ వేసుకోవాలండి. మనం బాయిలింగ్ డబుల్ డబుల్ బాయిలింగ్ అంటారు కదా, ఆ మెథడ్లో చేసుకోవాలండి. ఇప్పుడు అందులో వాటర్ వేసేసి ఇంకో మనం ఆల్రెడీ కట్ చేసుకున్న కప్ అనేది అందులో పెట్టేసేసి మొత్తం సోప్ అనేది మెల్ట్ చేసుకోవాలి. బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత, సోప్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత అందులోనే బియ్యపిండి కూడా వేసేసుకోవాలండి. బియ్యపిండి కొంచెం లంప్స్ లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. ఆ లంప్స్ ఏవైతే రాకుండా ఉండడానికి మనం పొడి బియ్యపిండి కాకుండా ఇలా మిక్సీకి వేసుకున్న బియ్యపిండి అయితే లంప్స్ అనేది తక్కువగా వస్తుంది. ఇప్పుడు మనము ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ గ్రైండ్ చేసుకున్న వాటర్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేపాకు, కలబంద అవన్నీ వేసుకున్నాం కదా, వాటన్నింటిని వేసుకొని ఒక just two to three minutes వరకు కొంచెం కరగనివ్వాలండి. చెప్తున్నాను కదా, మామూలుగా ఇందులో ఎక్కువగా వాటర్ కంటెంట్ వాటర్ అనేది లేకుండా చక్కగా థిక్గానే చేసుకోవాలి. అప్పుడే సోప్ బేస్ అనేది మనకు సోప్ అనేది గట్టిగా వస్తుంది. లేదు అంటే చాలా మెత్తగా వస్తుంది. అలాగే తొందరగా సోప్ అనేది అయిపోతుంది. ఇలా మనం ఒక ఐదు నిమిషాల వరకు కరగబెట్టేంత వరకు మనము అవి మోల్డ్స్ ఉంటాయి కదా, మామూలుగా అయితే మోల్డ్స్ ఉంటాయి, సిలికాన్ మోల్డ్స్ ఉంటాయి, కానీ మేము అవి తీసుకోలేదండి. ఇంట్లో ఉన్న వాటితోటే అడ్జస్ట్ చేస్తున్నాము. ఇవి మామూలుగా మా పిల్లలు నాచోస్ అని స్నాక్స్ తీసుకున్నారు, వాటి తరపున వచ్చే అవి కప్స్ని నేను ఇలా మోల్డ్స్గా యూస్ చేశాను. లేదు అంటే ఇలా స్టీల్కి స్టీల్ కప్లలో కూడా మనం వేసేసుకోవచ్చు, బాగుంటుంది సోప్ అనేది. కొద్దిగా మనం వేసుకున్న వేసుకునే కంటే ముందే కొద్దిగా కొబ్బరి నూనె అనేది అప్లై చేసుకోవాలండి, ఎందుకంటే స్టిక్ అవ్వకుండా ఉండడానికి. వీటన్నింటిని నాకు ఇక్కడ నేను టూ టైమ్స్ చేశానండి. రెండు సార్లు ఏ రెండు సోపులతో రెండు సార్లు వేసానండి. అది ఒకటి వచ్చేసి ఒక దాంట్లో ఒకసారి వేస్తే మూడు మూడు కప్స్ వరకు వచ్చాయి. ఇంకో సెకండ్ టైం మెల్ట్ చేస్తే ఇలా ఒక కప్కి ఇలా పెద్దగా వచ్చిందండి. ఎందుకంటే పిల్లలు హాస్టల్కి తీసుకునే వెళ్ళే పిల్లలకైతే ఇలా చిన్నగా ఉంటే బయటికి ఎక్కడన్నా క్యారీ చేసుకోవడానికి కానీ, అలాగే వాళ్ళ సోప్ బాక్స్లో పెట్టుకోవడానికి ఈజీగా అవుతుందని చెప్పేసి ఇలాంటి చిన్న చిన్న మోల్డ్స్లలో నేను సోప్ సోప్ అయితే పెట్టేశానండి. ఇది ఒక వన్ అవర్ వరకు బయట అలాగే ఆరనిస్తే కొద్దిగా తొందరగా గట్టి పడతాయి. ఇంకా కొంచెం ఫాస్ట్గా కావాలి అంటే కొంచెం డీప్ ఫ్రిడ్జ్లో అనేది ఒక half an hour half an hour to one hour వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చక్కగా గట్టి పడతాయి. తర్వాత మనం నెక్స్ట్ మనం సోప్ వాడుకోవడానికి తయారైపోతాయండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఒక ఫైవ్ మినిట్స్ మనము బేస్ అనేది కరగబెట్టుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. ఇలా చూడండి, ఇలా బాగా ఆరిపోయిన తర్వాత మనకి సోప్ అనేది ఇలా వస్తుంది. పైన నురగ రాకుండా ఉండాలి అంటే మనం ఆల్రెడీ మనం మెల్ట్ చేసినప్పుడు కొద్దిగా నురగను అనేది తీసేయాలి. కాకపోతే అక్కడ సోప్ వేస్ట్ అవుతుందని చెప్పేసి నేను అలాగే వేశాను. చూడండి ఎంత ఫా ఎంత చక్కగా మోల్డ్లోకి వెళ్ళి వచ్చేస్తున్నాయో. ఇలా చిన్న చిన్న సోప్స్ అయితే పిల్లలకి హ్యాండిల్ చేయడానికి ఈజీగా ఉంటుంది, వేస్ట్ చేయకుండా ఉంటారు కూడా. మనం హ్యాండ్ వాష్ చేసుకోవాలనుకున్నా, అలాగే హెడ్కి ఒకటి, తర్వాత ఒకటి, బాడీకి ఒకటి సపరేట్ సపరేట్ పెట్టుకోవాలనుకున్నా ఇలా చిన్న చిన్న మౌల్డ్స్లలో మనం సోప్ బేస్ అయితే వేసుకుంటే చక్కగా సోప్స్ అయితే రెడీ అయిపోతాయండి. మామూలుగా అయితే మనకి అమెజాన్లోనూ కూడా అలా సిలికాన్ మోల్డ్స్ అనేది షీట్స్ అనేది దొరుకుతాయి. ఒకవేళ లేదు అంటే ఇంట్లో ఉన్న ఏ కప్, స్టీల్ కప్ అయినా సరే, ఇంట్లో ఉన్న సోప్ బాక్స్ అయినా సరే ఏదైనా ఇలా యూస్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, చాలా సింపుల్గా మనం సోప్స్ అనేది రెడీ చేసేసుకోవచ్చు. అలాగే తర్వాత ఇంకొకటి వచ్చేసి పిల్లలకి, ఆడపిల్లలకి కొంచెం బయటికి కాలేజ్కి వెళ్ళడం వల్ల ట్యాన్ అవ్వడం, ఫేస్ అంతా ట్యాన్ అవ్వడం, నల్లగా అవ్వడం వల్ల కొంచెం స్కిన్ డల్ అయిపోతుంది. అలాంటి వాళ్ళకు ఇంకా వేరే సోప్ ఉంటుందండి, అది నెక్స్ట్ నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. చాలా రకాల సోప్స్ ఇంట్లోనే మనం చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకి ఒక సోప్ బేస్ అనేది ఒకటి అవైలబుల్గా ఉంటే ఎన్నైనా చక్కగా సోప్స్ అనేది రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ నేను మీ ముందుంటాను. నేను మీ Swapna. Thank you for watching.